ముగ్గురు నలుగురు అయ్యి ఈ విధంగా అయితే మేము చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, కింద నుంచి తవ్వుకోవాలి అది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. నేనైతే మంచి వీడియోతో ఈసారి ముందుకు వచ్చేసాను. మేమైతే ఆ గరువుని శుభ్రంగా చేసుకోవడానికి మేమైతే బయలుదేరుతున్నాము. రండి, ఈసారి అయితే అక్కడ జరుగుతున్నటువంటి అన్నీ కూడా నేను చూపిస్తాను, దగ్గర నుంచి చూసేద్దాం. సార్ మంచి ఇంట్రెస్ట్మెంట్ వీడియో అండి ఇది, అందరూ తప్పకుండా చూడండి.
అబ్బా, నేనైతే చాలా అలసిపోయాను. కొండ మీద ఎక్కుతున్నాము. అబ్బా, సూపర్ కంటెంట్ అండి ఇది. అందరు రైతులకి ఉండవలసిన చేసుకోవాల్సిన పని అది. తన గరువు శుభ్రం చేసుకోవాలంటే ఇలానే తుప్పలంతా కూడా శుభ్రం చేసుకోవాలని వీళ్ళ ఆలోచన కలిగి వెళ్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళకైతే వంటకం జరుగుతుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళకి వంటలు జరుగుతున్నాయండి. కొండ మీద అంతా కూడా వాటర్ చక్కగా పెట్టుకున్నారు. చూసారా మరి, చూసారా పని చేసుకునే వాళ్ళకి కూరకి చిన్న కోడి కూడా కొనుక్కున్నారు. ఇక రైసు చూసారా, కూరకు సంబంధించి అంతా కూడా సిద్ధపరచుకొని వచ్చారు. వీళ్ళందరూ కూడా పని చేసుకునే వాళ్ళండి. వంటకం చేయడానికి వీరు సిద్ధపడి వచ్చిన వాళ్ళు. ఈసారి అయితే పని చేసిన వాళ్ళ దగ్గర వెళ్దాం. ఇది ఉదయానేనండి. వాళ్ళైతే త్వరగా అయిపోవాలని చెప్పి ఉదయాన్నే వారు బయలుదేరి కత్తులు గుణపం పట్టుకుని వారు బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా నేను వారికి వారు స్పీడ్కి వెళ్ళిపోతున్నారు. నేను వారితో అందాలంటే కొద్ది స్పీడ్గా వెళ్ళాల్సిందే. వారైతే నేరుగా వెళ్ళిపోతున్నారు. అబ్బా, చూడండి ఫ్రెండ్స్, మన రైతులైతే కొండకి వెళ్ళిపోతున్నారు. నేనైతే ఎక్కలేకపోతున్నాను. అబ్బా, ఫుల్ అలసిపోతున్నాము. చూసారా, చూడండి ఫ్రెండ్స్, మేమైతే సైట్ వద్దకు వచ్చాము. చాలా డొంక ఉందండి. దీనికి మేము శుభ్రంగా చేసి నీట్గా మేము ఒక చేనిలా మేము చేసి పెడతాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మేమైతే సేల్ని తయారు చేసుకుంటాము. చూడండి, ఈ విధంగా అండి పశువులు కానీ కాఫీ తోటలు కానీ సిల్వర్లు కానీ ఉంచుకోవడానికి ఈ విధంగా మేము కష్టపడి చేసుకుంటామండి. చూడండి, చాలా దట్టంగా ఉన్నాయండి. చూసారా ఫ్రెండ్స్, ఇట్లాంటివి అన్నమాట. ఇలాంటివి మనం తీసేసి శుభ్రం చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతు కింద పాతుకొని పోయి ఉన్నాయో. వీటికైతే మేము వేర్ల నుంచి కింద నుంచి పీకేయాలని మేమైతే నీట్గా చేసుకోవాలని ఈ విధంగా మేము చేసుకుంటున్నాము. చూసారా, రెండు గుణపాలు ఉండడం వల్ల అంత పెద్దదైనా తేలిక వచ్చేసిందండి. చూసారా ఎంత పెద్దదో, చూసారా, వేలుతో సహా బయటకు వచ్చిందండి. ఇలాగా మేము మా చేనుని అయితే శుభ్రం చేసుకుంటాము. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా పురుగులు ఉంటాయి, చీమలు ఉంటాయి. ఇవన్నీ తెగించుకొని మేము పని చేసుకుంటాము. చూసారా ఫ్రెండ్స్, ఎంత డొంకగా నిండిపోయినా కానీ మేమైతే నీట్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్,
డ్రింక్ డ్రింక్ వాని సమంగా గిరిజన బదులు.
చూసారా, ఇదంతా కూడా ఒక యూనియన్ గుండి మేమైతే పని చేసుకుంటాము. చూసారా ఫ్రెండ్స్, ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడుతున్నారు మా వాళ్ళైతే. చూసారా చూసారా ఎలా తోస్తున్నారు, ఎంత కంపలతో నిండిపోయిందండి ఈ గరువు అయితే. అందుకని చెప్పి నీట్గా చేసుకుంటున్నాం మేమైతే. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఇందులో ఉన్న కంపలన్నీ కూడా కిందకి తీసేసారు మా వాళ్ళు. ఇప్పుడైతే ఈ దుప్పుల్లా కనబడుతున్న వాటిని నీట్గా తీసేస్తారు. నీట్గా తీసేసుకుంటాం మేము. చూసారా
Dupa. Are. Erganam ne kan apa apa ki adi dani nek perta.
చూసారా మేమైతే ఈ విధంగా మేము రిమూవ్ చేసుకుంటాము. ఎందుకు ఈ విధంగా అడవి అంతవరకు ఉంచుతామంటే ఈ చేను అంతా బలంగా ఉంటుంది, ఎరువులాగా సే సేంద్రియంగా మరి ఆకులతో చాలా బలంగా ఉంటుంది. అందుకని చెప్పి మేమైతే ఎక్కువ రోజులు ఈ విధంగా గరువులు ఉంచి నీట్గా చేసుకుంటాము.
Malta laksan.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేమైతే రిమూవ్ చేసుకుంటాము. ఎంత పెద్దదైనా సులువుగా తీయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఈ విధంగా మేమైతే తుప్పలన్నీ కూడా తొలగిస్తాము. చూడండి, అబ్బా చాలా కష్టంగా ఉందండి. చూసారా, వేలుతో సహా కింద నుంచి అది బయటకు వచ్చేస్తుంది. గుణపాల సాయం తీసుకొని మేము అయితే ఈ విధంగా రిమూవ్ చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, వా ఫుల్ కలిసిపోయామండి. అందుకని చెప్పి ఒక రెండు నిమిషాలు నిలబడి ఉన్నాము. చూడండి చూడండి ముగ్గురు నలుగురు అయ్యి ఈ విధంగా అయితే మేము చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. కింద నుంచి తవ్వుకోవాలి అవి. చూసారా,
వారం రోజు.
Masuk.
Mana
Mana mana.
చూసారా ఫ్రెండ్స్, ఎంత పెద్దదైనా నీట్గా తొలగించేసారు మా వాళ్ళైతే. చూడండి, ఈ విధంగా తుప్పులు అయితే మేము నీట్గా తొలగించుకొని శుభ్రం చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే చాలా కష్టపడుతున్నాము. ఈ విధంగా అయితే మేము శుభ్రం చేసుకుంటామండి. ఈ విధంగా మా కష్టాన్ని చూసైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Hi, bye.